అందరికీ కూడా నమస్కారం అయితే నిఖార్ సైన నాయకుడు అంచెలంచెలుగా విద్యార్థి దశ నుంచి సామాజిక సమస్యల మీద బడుకు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పోరాడుతూ వస్తూ ఆయన ఒక మార్పు చైర్మన్ గా ఒక ఎంపీగా మొన్న రీసెంట్ గా ఎమ్మెల్యేగా గెలిచి ఈ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర మంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పొన్నం ప్రభాకర్ గారు ఒక బడుగు బలహీన వర్గాల నేతగా ఉన్నారు కాబట్టి ఆయనను చూసి కొన్ని వర్గాలు కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు ఉదాహరణకు తీసుకుంటే రీసెంట్గా మనము కౌశిక్ రెడ్డి ఘటన కూడా చూసుకోవచ్చు కౌశిక్ రెడ్డి ఏదో అక్కడ హుజరాబాద్ ఏదో లారీని ఆపి వీడియోలు తీపిచ్చి అక్కడేదో జరుగుతున్నది ఆయన ఏదో పట్టుకున్నట్టు పొన్నం ప్రభాకర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం ఈ విషయంలో మనం తీసుకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు ఎదుగుతుంటే ఎట్ట దొక్కుతారు అనే విషయాన్ని ఈరోజు మనం గమనించుకోవచ్చు కౌశిక్ రెడ్డి గారికి అసలు విషయం తెలుసో లేదో ఆ ఏదైతే ఫ్లై యాష్ అనే దాని మీద ఇంత తతంగం చేస్తున్నాడో ఫ్లై యాష్ అయినా బాటమ్ యాష్ అయినా మీకు సింగరేణి ద్వారా ఎన్టీపీసీ ద్వారా అక్కడ ఏదైతే వస్తుందో దాన్ని రోడ్ల నిర్మాణంలో కానీ లేకపోతే బ్రిక్స్ ఉత్ ఉత్పత్తి బ్రిక్స్ తయారు చేయడంలో కానీ తయారు చేస్తుంటారు అది ఇప్పటిది కాదు కొన్ని దశాబ్దాలుగా నడుస్తుంది ఈయన మాట్లాడుతూ ఈ విషయాలన్నిటి మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఎన్టీపీసీని కూడా లాగాడు కాబట్టి ఎన్టీపీసీ మనకు ఒక విషయాన్ని పబ్లిక్ గా చెప్పడం జరిగింది ఎన్టీపీసీ ఏం చెప్తుందంటే యాజ్ పర్ ద గైడ్ లైన్స్ ఇష్యూడ్ బై ది మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ ఎవ్రీ లోకల్ ఎవ్రీ కోల్ ఆర్ లిగ్నైట్ బేస్డ్ థర్మల్ పవర్ ప్లాంట్ షెల్ బి రెస్పాన్సిబుల్ ఫర్ యూటిలైజింగ్ యావరేజ్ హండ్రెడ్ పర్సెంట్ యాష్ ఫ్లై యాష్ అండ్ బాటమ్ యాష్ జనరేటెడ్ ఇన్ త్రీ ఇయర్ సైకిల్ మూడు సంవత్సరాల్లో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదైతే ఫ్లై యాష్ ఉత్పత్తి అవుతుందో తమ ఉత్పత్తి రంగంలో ఆ ఫ్లై యాష్ ని కంపల్సరిగా వంద పంటకు వంద శాతం అక్కడి నుంచి బయటికి పంపించేయాలి దాని మిగతా అవసరాలకు వాడాలి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలని ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ అండ్ ఫారెస్ట్ వీళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఎన్టీపీసీ ఫాలో అవుతున్నామని చెప్పింది అట్లనే ఎన్టీపీసీ రామగుండం స్టాండ్స్ ఫర్మ్లీ ఇన్ ఇట్స్ అదరెన్స్ టు ది కాంప్రిహెన్సివ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎస్టాబ్లిష్ బై బోత్ గవర్నమెంటల్ అథారిటీస్ అండ్ ఎన్టీపీసీ ఇట్ సెల్ఫ్ రిగార్డింగ్ ద యూటిలైజేషన్ ఆఫ్ యాజ్ జనరేటెడ్ ఫ్రమ్ ఇట్స్ థర్మల్ పవర్ ప్లాంట్ ఆపరేషన్స్ ఎవ్రీ ఆస్పెక్ట్ ఆఫ్ ది హోల్ ప్రాసెస్ ఫ్రమ్ ఇనిషియల్ యాజ్ కలెక్షన్ టు ఇట్స్ ఫైనల్ యుటిలైజేషన్ in various project sites. ఇక్కడ ఏదైతే మనకి ఆ ఉత్పత్తి అయినటువంటి ఆ ఫ్లైయాష్ కానీ బాటమ్ యాష్ కానీ అక్కడ తయారైన దగ్గర నుంచి ఎక్కడైతే చివరి వరకు అంటే ఖమ్మంలో ఎక్కడైతే తయారవుతుందో ఈ రోడ్ల నిర్మాణంలో కానీ బ్రిక్స్ నిర్మాణంలో వాడుతున్నారు అక్కడి వరకు ఎన్టీపీసీ పూర్తి బాధ్యత తీసుకుంటుంది ఆ బూడిదని ఎత్తే దగ్గర నుంచి అక్కడ డంప్ చేసే వరకు టోటల్ ప్రాసెస్ ఎన్టీపీసీ మేమే బాధ్యత తీసుకుంటున్నాము కాబట్టి ఇందులో ఏ విధమైన అవకతవకలు లేవు ఏమన్నా ఉంటే మీరు ఎన్టీపీసీని అనవసరంగా బదనాం చేయొద్దు అన్న ఉద్దేశంతో ఎన్టీపీసీ మొన్న ఇరవై తారీఖు జూన్ రోజున ఈ పబ్లిక్ రిలీజ్ అనేది చేయడం జరిగింది అట్లానే ఇంకో విషయం చెప్తా ఉన్నా కౌశిక్ రెడ్డి ఎందుకు ఈ విధంగా ఎగురుతున్నాడనే విషయం తెలుసుకుందాం ఒకసారి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు ఏడు నెలలు అవుతుంది అంతే అంతకుముందు టీఆర్ఎస్ టిఆర్ఎస్ పాలన నడిచింది పది సంవత్సరాలు ఆ పది సంవత్సరాల పాలనలో మీరు చూసుకుంటే జమ్మికుంట హుజురాబాద చుట్టుపక్కల ల్యాండ్ శాండ్ మాఫియా విపరీతం అయిపోయింది మీకు మొన్న ఈ ఆరేడు నెలల్లో కూడా ఎక్కడైతే శాండ్ మాఫియా ఎక్కడైతే జరుగుతుందో మానేరు ఆగు గోదావరి చుట్టుపక్కల శాండ్ మాఫియా జరుగుతుందనే ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కలెక్టర్ గారిని అధికారులందరినీ హెచ్చరిక చేయడం జరిగింది ఎందుకు ఈ శాండ్ ఇట్లా పోతా ఉంది అని తెలుసుకుంటే దానిలో పూర్వపరాలన్నీ తెలుసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి హుజురాబాద్ ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి ఆ శాండ్ మాఫియా వెనకాల ఉండి ఆ మాఫియా ఇసుకంత దండుకుంటున్నారు కోట్ల రూపాయల ప్రజాదానాన్ని వాళ్ళు కుల్లగొడుతున్నారన్న అన్న ఉద్దేశంతో కేసు వేయడం జరిగింది ఆ కేసులో ఏమని తీర్పు వచ్చింది గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది అని అంటే ఫర్ ద టు ది ప్రిన్సిపల్ ఆఫ్ పబ్లిక్ ట్రస్ట్ ద డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ అండ్ ద డిపార్ట్మెంట్ ఆఫ్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ ఆర్ డైరెక్టెడ్ టు పే అమౌంట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఈచ్ టు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏమని చెప్పినారు వాళ్ళు మీరు ఈ ఇసుక మాఫియా ఇవన్నీ చేస్తున్నారు ప్రకృతికి ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి గ్రీన్ ట్రిబ్యునల్ ఒకటి చెప్పింది గోదావరి రివర్ మేనేజ్మెంట్ కి ప్రతి ఒక్క ఇందులో ఫెయిల్ అయినటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ వీళ్ళందరూ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ కట్టండి మీరు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి కి ఆ డబ్బుని గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు గోదావరి ఎక్కడైతే ప్రవహిస్తుందో ఆ రాష్ట్రాల్లో గోదావరి కాపాడడానికి ఉపయోగిస్తుంది అని చెప్పి ఆ తీర్పు ఇచ్చింది అప్పటి నుంచి ఈ ఆరు నెలల్లో మనకి ఏం జరిగింది అంటే ఈ తీర్పు వచ్చిన తర్వాత ఇసుక మాఫియా బంద్ అయిపోయింది ఇసుక మాఫియా బంద్ కాగానే కౌశిక్ రెడ్డి దిక్కు దూసుడు మొదలుపెట్టిండు ఏవి నా పైసలు నెలకచ్చే నా లక్షల లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పోయినాయి కా దీనికి కారణం ఎవరు కాబట్టి ప్రజల డబ్బుని కాపాడే ప్రయత్నం చేసినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ మీద ఏ విధంగా అయినా ప్రజల్లో చులకన చేయాలి ఏ విధంగా అయినా ఆయనను అభాస్పాల్ చేయాలని చెప్పి ఇలాంటి దుందుడుకు చర్యలకు తీసుకున్నాడు ఎలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు లారీ అసోసియేషన్ వాళ్ళు చెప్తున్నారు ఎక్స్ట్రా లోడ్ లేదు మనకి ఎన్టీపీసీ ఏ విధమైన లోడ్ ఇస్తుందో అదే పోతా ఉంది ఎక్స్ట్రా లోడ్ పెడితే మా లారీ టైర్లు పంచర్లు అయిపోతాయి మా లారీలు ముందు కదలవు కాబట్టి కౌశిక్ రెడ్డి చేసే ఆరోపణలు లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పిండ్రు ఒకటే చెప్తా ఉన్నా కౌశిక్ నీ పద్ధతి మార్చుకో నువ్వు గతంలో కూడా ఈ విధంగానే ఆధారాలని ఆధారాలు చేస్తూ వ్యక్తిగతంగా చాలా మంది నాయకులు ఇబ్బంది పెట్టడం జరిగింది జూబ్లీ హిల్స్ మాదాపూర్ బంజారా హిల్స్ చుట్టుపక్కల గురించి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు అక్కడ ఉండేటువంటి కాంట్రాక్టులు చెప్తా ఉన్నారు వీరవంక మండలంలో హుజరాబాద్ పట్టణంలో జమ్మికుంట పట్టణంలో నువ్వు ఎమ్మెల్సీ గా ఉన్నప్పుడు వాళ్ళందరూ